వార్తలు అనేవి స్పెక్యులేషన్స్గా ఏ విధంగా మారినాయి అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ స్పెక్యులేషన్ వార్తలు అంటే ఏంటివి, స్పెక్యులేషన్స్ ఎట్లా సృష్టిస్తారు అంటే, ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నటువంటి ఆర్టీవీలో ఒక వార్తా సంచలనం కావచ్చు, అదే టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి ఇటువంటి పత్రికా యజమానులు జనాలలో ఏదో ఒక స విషయాన్ని నాంచడం కోసం, ఇబ్బంది పెట్టడం కోసం జనాల మైండ్ డైవర్షన్ స్కీమ్లో భాగంగా ఈ స్పెక్యులేషన్ వార్తలను ప్రొవైడ్ చేస్తుంటారు అన్నమాట. స్పెక్యులేషన్ వార్త ఈ మధ్యలో బాగా వైరల్ అవుతున్న స్పెక్యులేషన్ వార్త ఏంటంటే, కేసీఆర్ బీజేపీ రెండు ఒకటైనవి, బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారు అని చెప్పేటువంటి ఈ స్పెక్యులేషన్ను మించినటువంటి స్పెక్యులేషన్ ఇప్పుడు లేదు. దీనిపైన ఒక వ్యక్తి ఈ స్పెక్యులేషన్ను సృష్టిస్తే, సృష్టించిన దానికి అనేకులు కలిసి అనేక విధాలుగా ఆ స్పెక్యులేషన్ వార్తల్లో లేని మసాలాను యాడ్ చేస్తూ దాని మీద డిబేట్ పెడుతూ, డిబేట్ పెట్టడమే కాకుండా ఊహాగానాలను పెంపొందిస్తూ, ఒకవేళ బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమైతే విలీనమైతే ఏం చేయాలి, ఆ విలీనమైన బీజేపీ పార్టీలో విలీనమైందనుకో, విలీనమైతే కేసీఆర్కు ఏ పొజిషన్ ఇస్తారు, కేటీఆర్కు ఏ పొజిషన్ ఇస్తారు, దీని మీద ఒక డిబేటు. ఇది ఎంత దా దరిద్రంగా దారుణంగా ఉంటుందంటే, ఈ సంఘటన జరగడానికి, ఈ స్పెక్యులేషన్స్ రావడానికి కొన్ని కారణాలు అంటే కొన్ని సూచికలు కనపడతాయి. ఆ సూచికలలో ముఖ్యంగా ఒకటేం సూచిక అంటే, ఈ మధ్య తిహార్ జైల్లో ఉన్న కవిత దగ్గరికి కవిత అన్న కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు, బావ హరీష్ రావు ఇద్దరు కలిసి వెళ్ళి బెయిల్ పిటిషన్ ఇచ్చి బెయిల్ రావాలని వాళ్ళు ఒత్తిడి చేయడము, అటువంటి దానికి సంబంధించినటువంటి లాయర్లను పట్టుకోవడము, ఇటువంటివి చేస్తున్నప్పుడు ఆ బెయిల్ పేపర్ని కవితకిస్తే ఆమె ఆ పేపర్ని తిరస్కరించడము, నిరాకరించడం జరిగింది. దీంతో వైరల్ అయిన ఈ స్పెక్యులేషన్ ఏంటంటే, కవిత రిజెక్ట్ చేసినందుకు బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అయితే తప్ప కవితను ఈ తిహార్ జైలు నుంచి బయటకు పంపించమని బీజేపీ పార్టీకి సంబంధించిన పెద్దలు చెప్తున్నట్లు ఈ వార్త వస్తున్నట్టు వీళ్ళు సృష్టించడం జరిగింది. నిజానికి బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ను విలీనం చేసుకోవాల్సిన గతి ఉందా అంటే లేదు. బీఆర్ఎస్ దుస్థితిలో ఉందా అంటే లేదు. సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికార పక్షంగా ఉండి పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పోరాట పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి విలీనం చేయాల్సిన దుస్థితి అంతకంటే లేదు. కానీ స్పెక్యులేషన్ మాత్రం ఎక్కడ ఆగట్లేదు. ఎందుకంటే ఈ యూట్యూబర్లకు కావచ్చు, లేదంటే ఈ న్యూస్ కంటెంట్ను వైరల్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ ఆర్టీవీ యజమాని కావచ్చు, టీవీ ఫైవ్ యజమాని కావచ్చు, వీళ్ళు బతకాలే. ఈ ఆర్టీవీ యజమాని ఎవరు అంటే రవిప్రకాష్. వీళ్ళందరూ టీవీ నైన్ అనే ఒక సంస్థ నుంచి వచ్చినటువంటి ఏర్ల లాంటోళ్ళు. ఈ ఏర్లు ఏమైనాయంటే పెరిగి పెరిగి ఒక మర్రి వృక్షాలలాగా సమాజాన్ని చుట్టుకున్నాయి. చుట్టుకొని ఎక్కడ ఏరైతే ఉందో ఆ ఏరు నుంచి మళ్ళొక మర్రి వృక్షం మొదలయ్యింది. అక్కడి నుంచి ఇట్లా మొత్తానికి సమాజాన్ని తప్పుదో పట్టించడానికి ఒక వృక్షం నుంచి అనేక ఏర్లు ఊడలుగా మారి ఊడల నుంచి వృక్షాలుగా తయారవుతున్నటువంటి ఈ సంస్థలను, ఈ వార్తా స్పెక్యులేటర్లను మనం ఏమని తిట్టాలనో ఏమని అనాలనో అర్థం కావట్లేదు. నిజానికి ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైతే తెలంగాణ రాష్ట్రానికి వచ్చే నష్టం ఏమన్నా ఉందా అంటే పెద్దగా ఏమి లేదు. అందులో ఉన్న పార్టీ నాయకులకు నష్టపోతారు. తెలంగాణ రాష్ట్రానికి తేవాల్సిన క్రెడిట్ని, చేయాల్సిన డెవలప్మెంట్ని తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీతోని చేరక ముందే తను డెవలప్ చేయగలిగింది. హైదరాబాద్ మహానగరాల్లో అనేక అద్భుతాలు సృష్టించింది. అనేక రకాల స్కీములు తెచ్చి హైదరాబాద్లో ట్రాఫిక్ని, కంజెషన్ తగ్గించి, రోడ్డు వైడనింగ్ వ్యవస్థను పెంచి మంచి ఆ మంచి వ్యవస్థను సృష్టించింది బీజే బీఆర్ఎస్ పార్టీ. అంతేకాకుండా తెలంగాణ పోరాట యోధ యోధులలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అనేది ప్రథమ స్థానంలో ఉండి పోరాటం చేసింది. అనేక ఉద్యమాలకు నాంది పలికింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. ఈ రెండు విషయాలను ఆలోచించుకున్నప్పుడు, ఈ రెండు మొదలుపెట్టినప్పుడు రెండు శూన్యంగానే ఉన్నాయి. ఎందుకంటే విడిపోయినప్పుడు తెలంగాణ, ఆంధ్ర రెండు ప్రాంతాలుగా విడిపోయి వేరే వేరే రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు తెలంగాణ అప్పు డెబ్బై వేల కోట్లు, ఆదాయము పదమూడు వేల కోట్లు. ఆదాయానికి మించి ఐదు రెట్ల అప్పుంది తెలంగాణ రాష్ట్రానికి. ఈరోజు తెలంగాణ అప్పు నాలుగున్నర లక్షల కోట్లు, ఆదాయము ఈరోజు ఆదాయము రెండున్నర లక్షల కోట్లు. అంటే ఆదాయానికి రెండు టైంలు ఎక్కువ, టూ టైమ్స్ ఎక్కువ మాత్రమే అప్పుంది. ఈ విధంగా ఈ ఘనత సాధించడానికి కేసీఆర్కు కేవలం ఐదేండ్ల నుంచి ఏడు ఏండ్ల సమయమే పట్టింది. ఏది ఏమైనప్పటికీ ప్రజల తీర్పులో భాగంగా కేసీఆర్ పార్టీ అనేది ఇక్కడ ఓడిపోవడంతో ఇటువంటి అడ్డమైన స్పెక్యులేషన్స్ను సృష్టించి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నటువంటి ఈ స్పెక్యులేటర్ వార్తలకు సంబంధించినటువంటి దుర్మార్గమైనటువంటి ఛానళ్లను తెలంగాణలో పూర్తిగా నిషేధం చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో యువత ఉంది, తెలంగాణలో భవిత ఉంది. తెలంగాణలో కూడా వార్తలను చదివి సమాజాన్ని ప్రోద్బలం చేయగలిగే, ప్రోత్సాహం చేయగలిగే, ఉత్సాహవంతులుగా మార్చగలిగే సామర్థ్యం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అక్కడ ఆంధ్ర నుంచి ఏదైనా వచ్చిందంటే అది ప్రోద్బలం మాత్రమే. ఆ ప్రోద్బలం మీడియానే స్పెక్యులేటర్గా ఒక స్పెక్యులేషన్ వార్తలను సమాజానికి రుద్దుతూ, సమాజాన్ని పీడిస్తూ, ఇంకా కూడా తెలంగాణ సమాజం మీద పెత్తనం చేస్తూ రాష్ట్రం పట్ల అనధికారిక అధికారాన్ని చలాయించాలనే దురాలోచన తప్ప ఇంకొకటి లేదు. తెలంగాణలో వచ్చేటువంటి స్పెక్యులేషన్ వార్తలను నమ్మొద్దు. సాధ్యమైనంత వరకు స్పెక్యులేటర్లు ఎవరైతే ఉన్నారో ఈ వార్తల ముసుగులో వాళ్లకు బుద్ధి చెప్పండి వీలైనంత తొందరగా.